జై శ్రీకృష్ణ. నేను మీ లలిత.
ఇవైతే నేను ఇంట్లో పెట్టిన వడియాలండి. ఎలా ఉన్నాయో చూడండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి కదండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను దేంతో పెట్టానో ఇంట్లోనే వడియాలు ఒకసారి నేను మీకు చూపిస్తాను అనమాట. ముందుగా అయితే నేను అర గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నానండి. పెద్ద సగ్గుబియ్యం అండి. అర గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇప్పుడు మిగతాది ఫుల్ చేయడానికి అంటే ఇంకో అర గ్లాస్ అనమాట. ఇది ఫుల్ గ్లాస్ అవ్వాలండి. మీరు గిన్నెతో తీసుకున్నా సరే, లేదు గ్లాస్తో తీసుకున్నా సరే. నేనైతే గ్లాస్ తీసుకున్నాను. అర గ్లాసు పెద్ద సగ్గుబియ్యం, అర గ్లాసు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటారు, సుజీ రవ్వ అంటారు. చూడండి, ఇదిగోండి ఉప్మా రవ్వ తీసుకున్నాను అనమాట. మొత్తం వన్ గ్లాస్ అయిందండి. రెండు ఇంగ్రీడియంట్స్తో కలిపి వన్ గ్లాస్ అయింది. ఇప్పుడు ఈ వన్ గ్లాస్ని నేను మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటానండి. ఇది మరీ అంత మెత్తగా అయితే అవ్వదండి, కొంచెం బరకైతే ఉంటుంది. చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. మనకి నీళ్ళ కొలత చాలా అవసరం, అందుకని నేను చాలా జాగ్రత్తగా వేస్తున్నాను. మీరు కూడా అలా చేసుకోవాలనుకుంటే అలాగే చేసుకోవచ్చు. చూడండి, వన్ గ్లాస్ ముందు ఇందులోకి మిక్సీ జార్లోకి వేసాను. మనం మిక్సీ పట్టుకున్న బొంబాయి రవ్వ సగ్గుబియ్యంలోకి అనమాట. చూడండి, ఉండ కట్టకుండా చక్కగా ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి నేను గ్రైండ్ చేస్తానండి. చూడండి, గ్రైండ్ చేశాక ఇంకొంచెం గట్టిగా అయిపోయింది కదండి, కానీ మెత్తగా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోకి ఇంకొక గ్లాస్, అంటే మొత్తం నేను మిక్సీ జార్లోకి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ వాటర్ కూడా ఇట్లా నెమ్మదంగా కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. నేను రెండు గ్లాసుల వాటర్ అయితే ముందుగా ఈ మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. నీళ్ళ లెక్క మటుకు చాలా పక్కా కొలతలతో వేసుకోవాలండి. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ ముందే తీసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను గిన్నెలోకి వాటర్ కొలుచుకుంటున్నాను అన్నమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అంటే మొత్తం నేను తొమ్మిది గ్లాసులు అయితే యూస్ చేశాను. మిక్సీ జార్లోకి రెండు గ్లాసులు, ఈ గిన్నెలోకి ఏడు గ్లాసులు, తొమ్మిది గ్లాసులు వాటర్ అయితే ఖచ్చితంగా యూస్ చేయాలండి. ఇప్పుడు ఈ ఏడు గ్లాసుల వాటర్ని పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇందులోకి ఉప్పు అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకుంటే వడియాలు ఉప్పగా ఉంటాయి. రెండు స్పూన్ల జీలకర్ర అయితే యాడ్ చేశానండి. మిక్సీ జార్లోకి రెండు గ్లాసులు తీసుకున్నాను, ఏడు గ్లాసులు ఏమో గిన్నెలోకి వేసానండి. ఎప్పుడైనా సరే తొమ్మిది గ్లాసులు అయితే పెట్టుకోవాలండి. ఈ వడియాలకి వాటర్ అయితే తొమ్మిది గ్లాసులు ఉండాలి. నేను ఈ విధంగా తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు అంతా మళ్ళీ ఒకసారి మిక్సీ జార్ని కలిపేసుకొని ఇట్లాగా నీళ్ళు అయితే బాగా వేడెక్కిన తర్వాత ఎసరు ఇందులోకి అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఇందులోకి యాడ్ చేసిన వెంటనే ఒకసారి బాగా తిప్పాలండి, ఉండకట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా తిప్పుతూ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్కి ఎలా చిక్కబడుతుందో. ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడక ఉడకబెట్టుకోవాలండి. నేనైతే ట్వంటీ మినిట్స్ అయితే ఇలా ఉడకబెడతానండి సిమ్లోనే పెట్టుకొని. తొమ్మిది గ్లాసులు వాటర్ కావాలండి. మనం దేంతో కొలత తీసుకుంటే దాంతోటే వాటర్ వేసుకోవాలండి. మీరు కప్పు కొలత తీసుకుంటే కప్పుతో వాటర్ వేసుకోండి, గ్లాస్ కొలత తీసుకుంటే గ్లాస్ కొలత వేసుకోండి. నేను ఎండుమిరగాయ గింజలు, చిల్లీ ఫ్లెక్స్ అంటారు కదా, అట్లా ఉన్న వాటిని వేసేసుకున్నానండి. చిల్లీ ఫ్లెక్స్ లేని వాళ్ళు ఎండుమిరగాయ మిక్సీ పట్టుకొని వేసేసుకోవచ్చు, లేదు కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి, అలా కూడా టేస్ట్గా ఉంటుంది. లేదు పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చిల్లీ ఫ్లెక్స్ ఉన్నాయని వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి వేసానండి. ఒక విషయం అండి, నేను ఒక టిప్ అయితే చెప్తాను. ఎందుకంటే ఇలా కొత్తిమీర వేసిన వడియాలు మనం తొందరగా వాడేసుకోవడానికి బాగుంటాయి, కానీ సంవత్సరం అయితే నిలవ ఉండవండి. సంవత్సరం నిలవ ఉంచుకోవాలి వడియాలు అన్నవాళ్ళు ఈ కొత్తిమీర మటుకు యాడ్ చేసుకోవద్దండి. కొత్తిమీర యాడ్ చేసుకుంటే సంవత్సరం అయితే నిలవ ఉండవండి వడియాలు. మనం వాడేసుకునే వడియాల్లోనే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇంట్లోనే ఇలాగా రెండు మడతల మీద క్లాత్ తీసుకున్నానండి. నేను టేబుల్ మీద పెడుతున్నాను అనమాట. రెండు మడతలు క్లాత్ అయితే వేసాను, అది కూడా తడిపి వేసుకోవాలండి క్లాత్. ఇప్పుడైతే గరిటెతో ఇలాగా వడియం అయితే పెడుతున్నానండి. గడి గరిటెని ఎప్పుడు ఇలా పల్చగా నొక్కడం అట్లాంటివి ఏం చేయొద్దు, జస్ట్ వేసి వదిలేయండి. కొంచెం దూరం దూరంగానే వేయండి, ఎందుకంటే కొంచెం దగ్గరికి అవుతాయి కదా, అందువల్ల కొంచెం దూరం దూరంగానే వేసుకోవాలి. నేను ఇంట్లోనే పెడుతున్నానండి వడియాలు, బయటకు వెళ్ళ వెళ్ళకుండా ఎండలో పెట్టకుండా చక్కగా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయండి వడియాలు.
ఎండ రాని వాళ్ళు చక్కగా ఇలా ఫ్యాన్ గాలిలో ఆరబెట్టేసుకోండి. ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్ కదా, వడియాలు అయితే చక్కగా ఇంట్లో పెట్టేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇంట్లో ఇలా టేబుల్ మీద అరేంజ్ చేసుకున్నాను. రెండు మడతలు వేసుకొని ఫ్యాన్ అయితే ఆన్ చేసేసుకున్నానండి. చూడండి, నాకు ఇలా టేబుల్ వడియాలు అయితే వచ్చాయండి. ఈ క్లాత్ అంతా మొత్తం సరిపోయింది నాకు వడియాలకి. నేను ఉదయం ఏ టైంకి అయితే పెట్టానో మర్నాడు ఉదయానికి చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో ఫ్యాన్ గాలికి. ఎందుకంటే సమ్మర్ సీజన్ కదండి, ఇలాగా చక్కగా గాలికి ఆరిపోతాయండి వడియం. ఎండ లేదు అని బాధపడక్కర్లేదండి, వడియాలు ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. నేనైతే టేబుల్కి ఉన్న క్లాత్ని ఒకసారి పైకి తీసి దీని మీద ఇలా మడత పెట్టేసుకుని నీళ్ళు అయితే చిమ్మేసుకుని వడియాలు అయితే ఈ క్లాత్ నుంచి విడదీసేస్తానండి. ఎప్పుడైనా సరే ఇలా క్లాత్ మీద వడియాలు పెట్టుకున్న వాళ్ళు వెనక తడి చేసుకుని ఒక నిమిషం ఆగి వడియం తీసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, క్లాత్ని ఇలా అనగానే పైకి ఎలా వచ్చిందో వడియం సగం పైకి వచ్చేస్తుందండి. ఇంకో సగం మనం చేత్తో లాక్కోవాలి. నిదానంగా తీసేసుకుంటే వడియం చక్కగా విరగకుండా వస్తుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, కొత్తిమీర జీలకర్ర చాలా బాగున్నాయి కదండి వడియం మీద. కానీ కొత్తిమీర మటుకు సంవత్సరం నిలవ ఉండే వడియాలకు మటుకు వేసుకోవద్దండి. చిన్న గ్లాస్తో పెట్టాను కాబట్టి, నేను గ్లాసులు పెట్టాను కాబట్టి కొత్తిమీర అయితే యాడ్ చేశాను. చూడండి వడియం ఎంత బాగా వచ్చిందో. క్లాత్ మీద ఇవన్నీ తీసేసి నేను రెండు ప్లేట్లలోకి అయితే తీసేసుకున్నానండి. ఇవి కూడా మళ్ళీ నేను వన్ డే అంతా ఇలా గాలికే వదిలేస్తున్నానండి. వన్ డే అంతా ఇలా గ్లా గాలికి వదిలేసాను అనమాట. చూడండి మర్నాడు అనమాట ఎంత గలగల శబ్దం అవుతున్నాయో చూసారా. ఇంట్లోనే వడియాలు పెట్టానండి. మర్నాడికి ఇట్లా వచ్చేసాయండి వడియాలు. చూడండి ఎంత బాగా ఆరిపోయినాయో. ఇంకేముందండి ఆలస్యం, మనం చక్కగా కళాయి పెట్టేసుకొని వడియాలు అయితే వేపేసుకొని చూద్దామా అండి. ఇప్పుడైతే కొంచెం నూనె వేసుకొని వడియం అయితే వేస్తున్నానండి. చూడండి వడియం వేయగానే ఇలా గరిటెతో నొక్కడం వల్ల వడియం ముడుచుకోదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా నేను కొన్ని వడియాలు అయితే వేపేస్తున్నాను. చక్కగా ఇంట్లోనే మనం వడియాలు పెట్టుకోవచ్చండి. తొమ్మిది గ్లాసులు కొలత వాటర్తో మీరు గిన్నెతో తీసుకుంటే గిన్నెడు తొమ్మిది తొమ్మిది సార్లు వేయండి గిన్నెతో, గ్లాస్తో తీసుకుంటే గ్లాస్తో తొమ్మిది సార్లు వాటర్ వేసుకోండి. చూడండి వడియాలు ఇంట్లో ఎంత బాగా వచ్చాయో. చాలా క్రిస్పీగా వచ్చాయి కదండి. నా వీడియో నాకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.